హలో, నా పేరు శ్రీనివాస్ గౌడ్. నా పేరు శ్రీనివాస్ గౌడ్. నేను ఆత్మహత్య చేసుకుంటున్నా. చాలా సఫర్ అయ్యి. ఫస్ట్ పేరు ప్రశాంత్. ఆయన గోపీనాథ్ చేతి కింద రైట్ హ్యాండ్ అంట. ఇది ఈ ఏమంటారు, బాబా సైలా నగరే కానీ సాయిబాబా నగరే కానీ బోరబండ ఏరియాలో ఆయన రైట్ హ్యాండ్ ఇప్పుడు. తర్వాత సాయి చరణ్, వీళ్ళిద్దరు. ఇంకోడు వీళ్ళు మాకు వీళ్ళిద్దరు, ఈయన ఎవరో తెలియదు, ఇంకోటి ఈ రాజు ఎవరో తెలియదు, ఈయన ఒక్కడు మాత్రం తెలుసు. మా భార్యకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి. మా ల్యాండ్ కొన్ని కిరికిల్లా ఉంటే, ఆయనకు కిరికిల్లా అంటే ఏం లేదు సార్, మాది ఫస్ట్ మా భార్య పేరు మీద ఉన్నది, మా భార్య పేరు మీద ఉన్నది. ఏదో ఏదో చేసి ఆమె 58 జీవోలా చేయించుకున్నది. 58 జీవో అందరికి తెలుసు, ఈ విషయాలు అందరికి తెలుసు. బస్సు లీడర్ రాజు అయితే యాదన్న.